సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనే దాన్ని కాకుండా అసలు ఈ విధంగా ఈ ప్రశ్న అంటే ఇప్పుడు ఈ జడ్జిమెంట్ గురించి మనం చర్చించుకోవాల్సిన ఆవశ్యకత ఏంటి అంటే, ఈ జడ్జిమెంట్ అనేది మనం దీన్ని ఒక్కదాన్నే చూడాలా లేకపోతే దీనికి యొక్క పునాది ఏంటి అసలు? ఎందుకంటే మనం పునాదికి వెళ్లకుండా ఎంతసేపటికి సుప్రీంకోర్టు ఈ state of Tamil Nadu versus governor of తమిళనాడులో ఒక తీర్పు చెప్పింది. ఆ తీర్పు మోటికి మనం గనక చర్చనీయాంశాన్ని గనక మనం గనక లిమిట్ చేసినట్లయితే అసలు ఇది జరగటానికి కారణం ఏంటి, దీని వెనకమాల ఉన్న ఒక నిగూఢమైన ఎజెండా ఏంటి అనేది మనం మర్చిపోతాం. దయచేసి గమనించాలి. ముఖ్యంగా బీజేపీ వాళ్ళు ఎప్పుడు కూడా BJP RSS రెండు నాలుకల ధోరణి మాట్లాడతారు వాళ్ళు. అంటే ఒకళ్ళు ఏమన్నా ఎస్ అంటారు, ఒకళ్ళు ఏమన్నా నో అంటారు. అది వాళ్ళ వాళ్ళ మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళ ఎజెండాలో చాలా దృఢమైన అంశం. వాళ్ళు ఏం చెబుతారంటే మొట్టమొదటి నుంచి కూడా భారతదేశానికి సమైక్య విధానం అనేది పనికిరాదు, కేంద్రీకృత విధానం అనేది అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది చాలా చాలా బలిష్టంగా ఉండాలి, రాష్ట్రాలు అనేది సెంట్రల్ గవర్నమెంట్కి జస్ట్ సర్వైలుగా అదేవిధంగా ఒక స్లేవ్స్ లాగా ఉండాలనేది వాళ్ళ విధానం. rss పితామహుడైన మామూలు వాళ్ళ ఎంఎస్ గోల్వాల్కర్ గారు చెప్పిన we the nation అనే దాంట్లో వి తర్వాత వాళ్ళు చెప్పినా కూడా ఇదే విషయాన్ని చెప్పారు. అందుకనే వాళ్ళు యొక్క నినాదం ఏంటంటే one country one nation, one country one culture, one nation one people. కాబట్టి బహుళత్వాన్ని వైవిధ్యాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా సహించరు. వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఏకీకృత విధానం అనేది ఉండాలి. వాళ్ళు ఏంటంటే ఏకీకృత విధానం ఉన్నప్పుడు మాత్రమే భారతదేశం పటిష్టంగా ఉంటుంది అంటారు. రీసెంట్గా నీతి ఆయోగ్ పదవ వార్షికోత్సవ మీటింగ్ జరిగింది ఢిల్లీలో. దాంట్లో ప్రధానమంత్రి గారు ఏమన్నారంటే ఒక మాట అన్నారు. గౌరవనీయులు ప్రధానమంత్రి modi గారు ఏమన్నారంటే, రాష్ట్రాలు అంటే రాష్ట్రాల మధ్య కేంద్ర ప్రభుత్వం మధ్య సమన్వయం ఉండాలి, రెండింటి మధ్య ఎటువంటి వైరుధ్యం ఉండకూడదు, రెండు సమన్వయంగా పనిచేసినప్పుడు మాత్రమే రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ అనేది సిద్ధిస్తుంది అన్నారు. కాబట్టి రెండు కూడా ఎటువంటి సంఘర్షణ లేకుండా సమైక్యంగా సంఘీభావంగా సినర్జెటిక్గా పనిచేయాలన్నారు. కానీ ఆ విధంగా పనిచేయటానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుందా? మనం మనం చూస్తూ ఉన్నాం, జిఎస్టీ ట్యాక్స్ నుంచి మామూలు ఈ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ ఏదైతే ఉన్నాయో, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి, సి సిబిఐ కానివ్వండి, లేకపోతే ఈ ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ కింద ఈ మనీ లాండరింగ్, ఈ యాక్ట్స్ని ఈ యొక్క సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థల్ని తన జేబులో ఉన్నటువంటి ఒక కొన్ని కొన్ని ఒక సొంత సంస్థలుగా మార్చుకుంటూ ఏ విధంగా మిస్యూజ్ చేస్తుందో మీ అందరికీ తెలుసు. రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా చెప్పింది, E D has become a caged parrot of the central government అని చెప్పింది, మీకు తెలుసు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మనం గమనించాలి. అంటే గవర్నర్ వ్యవస్థను అనేది సరే బీజేపీ వచ్చిన తర్వాతే మిస్యూజ్ జరుగుతుందా, గతంలో లేదంటే గతంలో కూడా ఉంది. మొట్టమొదట కేంద్ర మామూలు నంబూత్రిపాద్ గవర్నమెంట్ కానీ ఫస్ట్ గవర్నర్ వ్యవస్థను ఉపయోగించుకొని డిస్మిస్ చేశారు ఆ రోజున. కానీ ఈ విధంగా నిస్సిగ్గుగా ఇంత విస్తృత స్థాయిలో గవర్నర్ వ్యవస్థని మామూలు మిస్యూజ్ చేయటం, అబ్యూజ్ చేయటం మరి అనేది ఇప్పుడే జరుగుతుంది. దయచేసి గమనించాలి. మీకు తెలుసు, కేరళ గవర్నర్ కూడా ఆయన మహమ్మద్ అరీఫ్ ఖాను చాలా బిల్స్కి ఆమోదం తెలపలే. ఇంకా ఆ బిల్స్ కూడా ఇంకా కొంచెం కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆయన కొన్ని యూనివర్సిటీస్కి వెళ్ళి కూడా కొన్ని అంటే మామూలు సెక్యులరిజం జిందాబాద్ ఇటువంటి స్లోగన్స్ ఉంటే మామూలు గవర్నర్ వాటిని ఒక గవర్నర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ బ్యానర్స్ని చించేయమన్నాడు. ఆ బ్యానర్స్ అక్కడ ఉండటానికి వీల్లేదన్నాడు. సరే, ఈయన జగదీప్ ధన్కర్ గారి విషయం మీకు తెలిసింది. ఆయన ఈ రోజు ఆయన వివాదాలకి కొత్త వ్యక్తి ఏం కాదు. ఆయన ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఆయన ఏం చెప్పాడంటే, పార్లమెంట్ అనేది సార్వభౌమాధికారం కలిగింది, జ్యుడిషియరీ అనేది ఎవరు, జ్యుడిషియరీ అనే వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడలేదు కదా, ప్రజల చేత ఎన్నుకోబడిన పార్లమెంటు సభ్యులకి మాత్రమే, అటువంటి పార్లమెంటుకు మాత్రమే సార్వభౌమాధికారం ఉంటుంది. కాబట్టి రాజ్యాంగ మౌలిక లక్షణం ఏంటి? రాజ్యాంగ మౌలిక లక్షణాన్ని జ్యుడిషియరీగా చేసే అధికారం ఏముంది? రాజ్యాంగంలో ఎక్కడా కూడా రాజ్యాంగ మౌలిక లక్షణాలని ఉల్లంఘించకూడదని ప్రత్యక్షంగా చెప్పలేదు. కాబట్టి ఈ బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రైన్ అనేది చెల్లదు. ఇది పార్లమెంటు మీద ఉన్నటువంటి అధికారాలని తగ్గించడానికి, పార్లమెంటు అధికారాల మీద పరిమితులు తీసుకురావడానికి తీసుకొచ్చిన మోసపూరితమైన చర్య. దీన్ని తిరిగి తోడాలని చెప్పి ఆయన చాలా గట్టిగా వాదించాడు రెండు సంవత్సరాల క్రితం. ఇదే బీజేపీ నేతలు గతంలో ఏం చెప్పారు? హెచ్ఆర్ ఖన్నా గారు తర్వాత వీళ్ళందరూ కూడా బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రైన్ వచ్చినప్పుడు ఇది చాలా కొనియాడి తగినది, ఇది ఉండటం మూలంగానే రాజ్యాంగం అనేది పరిరక్షించబడుతుందని చెప్పి బీజేపీ నేతలు చెప్పారు. కనీసం వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్కర్ గారు ఈ మాటలంటే ఏ బీజేపీ నేత కూడా దాన్ని ఖండించలే. మీకు తెలుసు కదా. ఇప్పుడు మొన్న ఈ మధ్య కూడా చెప్పారు, ఏం చెప్పారు? ఒక బీజేపీ మినిస్టరు ఆర్మీ వాళ్ళు మొత్తం దేశ ప్రజలు modi గారి కాళ్ళకు మొక్కాలన్నారు. అయినా కూడా బీజేపీ వాళ్ళు ఎవరు దాన్ని ఖండించలే. దయచేసి గమనించాలి. అంటే ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఎజెండాలు ఇది భాగం. గతంలో అనంత హెగ్డే గారు కూడా చెప్పాడు, మీ మా గనక నాలుగు వందల సీట్లు కనుక వస్తే ఫస్ట్ చేసే పని రాజ్యాంగాన్ని మారుస్తూ ఉన్నారు, నాలుగు వందల సీట్లు వస్తాయి. కాబట్టి ఇది ఒక ఎజెండాలో భాగం, దయచేసి గమనించాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, సరే జగదీప్ ధన్కర్ గారు ఏమంటున్నారు, ఆయన అసలు ప్రెసిడెంట్ గారు అధికారాల మీద న్యాయ సమీక్ష ఏంటి? ప్రెసిడెంట్ ఒక నిర్ణయం తీసుకుంటాడు. నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రెసిడెంట్ తీసుకున్న నిర్ణయం మీద న్యాయ సమీక్ష అనేది జరగకూడదు. ప్రెసిడెంట్ అనే అతను భారతదేశ సార్వభౌమత్వానికి ప్రతినిధి అని ఆయన చెబుతున్నాడు. కానీ ప్రెసిడెంట్ తీసుకున్న చర్య, గవర్నర్ తీసుకున్న చర్య మీద న్యాయ సమీక్ష చెయ్యాలా వద్దనేది ఇరవై సంవత్సరాల క్రితం ఎస్ఆర్ బొమ్మాయి కేసులోనే చెప్పారు, చెయ్యొచ్చు అన్నారు. దాంట్లో కాంట్రవర్సీ ఏం లేదు, ఏమీ లేదు.
ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ దయచేసి గమనించాలి, వాళ్ళు ఏం చెబుతున్నారు? ఈ తీర్పు ఏదైతే అత్యున్నత న్యాయస్థానము ఈ స్టేట్ ఆఫ్ తమిళనాడు కేసులు ఇచ్చిన తీర్పు పార్లమెంటు సార్వభౌమాధికారాన్ని ప్రశ్నిస్తుంది, ప్రెసిడెంట్ ఉన్నటువంటి విచక్షణ అధికారాలని ప్రశ్నిస్తుంది, ప్రెసిడెంట్ తీసుకున్న నిర్ణయం మీద న్యాయ సమీక్ష ఉండటానికి వీల్లేదు. ఇంకోటి వాళ్ళు ఏం చెబుతున్నారు? అసలు ప్రెసిడెంట్కి మ్యాండమస్ రిట్ని జారీ చేయటం అంటే ఏంటి? ప్రెసిడెంట్ గారు ఒక పని చేయకపోతే ఆయన అతి అత్యున్నతమైన రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తికి మ్యాండమస్ రిట్ అనేది జారీ చేయొచ్చా? చేయకూడదు కదా అంటున్నారు. కానీ ఇవన్నీ కూడా వాళ్ళు లేవనెత్తిన ప్రశ్నలు అన్నిటి కూడా రాజ్యాంగం ప్రకారం చెల్లవు, చెల్లజాలవు. అంటే రాజ్యాంగాన్ని చూసే రాజ్యాంగం అనేది ఒక జీవం ఉట్టిపట్టే గ్రంథం, దయచేసి గమనించాలి. రాజ్యాంగంలో అన్నీ కూడా స్పష్టంగా చెప్పరు. సుప్రీంకోర్టు ప్రభుత్వ నేతలు అంటే మామూలు ఎగ్జిక్యూటివ్ కానీ లెజిస్లేచర్ కానీ ఒక చర్య తీసుకున్నప్పుడు అది రాజ్యాంగానికి సారూప్యంగా ఉందా, రాజ్యాంగాన్ని విఘాతంగా ఉందా అని చూసేటప్పుడు రాజ్యాంగ స్ఫూర్తిని చూసుకొని రాజ్యాంగ స్ఫూర్తిని గమనంలోకి తీసుకొని డిసైడ్ చేస్తారు. రాజ్యాంగం యొక్క స్ఫూర్తి ఏం చెబుతుంది? న్యాయ పరిపాలన గురించి చెబుతుంది. ఏం చెబుతుంది? పార్లమెంటు కానీ ప్రెసిడెంట్ కానీ రాజ్యాంగ అధికారంలో ఉన్న ఏ వ్యక్తి అయినా రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకోవాలి. నువ్వు ఎంతో సుప్రీమైన అధి అధికారి కావచ్చు, you are not above the constitution. So supremacy of the constitution అంటే రాజ్యాంగం సర్వోన్నతమైనది, దాన్ని అందరూ పాటించాలి. ప్రెసిడెంట్ కావచ్చు, గవర్నర్ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఈ రాజ్యాంగం సర్వోన్నతమైన అన్న లక్షణాన్ని అందరూ పాటించాలి. రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పాడు. ఏం చెప్పాడు? ఎటువంటి విచక్షణాధికారమైనా బాధ్యతతోటి ముడిపడి ఉంటుంది. Power and responsibility and discretion and responsibility are two sides of the same coin. Power ఉన్న చోట రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, డిస్క్రిషన్ ఉన్న చోట రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి డిస్క్రిషన్ అంటే ఇష్టం వచ్చినట్టు చిత్తం వచ్చినట్టు నేను చేసిందే వేదం, దీన్ని ఎవరు ప్రశ్నించడానికి వీల్లేదని కాదు. సుప్రీంకోర్టు ఎప్పుడూ ఎల్లప్పుడూ చెప్పింది, రాజ్యాంగంలో కూడా అదే స్ఫూర్తి ఉంది. ఏముంది? ఒక వ్యక్తికి విచక్షణాధికారం ఇచ్చారంటే దాని అర్థం ఆ విచక్షణాధికారాన్ని న్యాయపరంగా, బాధ్యతాయుతంగా, జవాబుదారీ విధంగా ఉపయోగించాలి అని. కాబట్టి టైం ఫ్రేమ్ అనేది చెప్పారా లేదా అంటే మీకు తెలుసో తెలియదు, Ministry of Home Affairs, central government Ministry of Home అఫైర్సే చెప్పింది. గైడ్ లైన్స్లో ఏం చెప్పింది? గవర్నర్ దగ్గర బిల్స్ కనుక ఉంటే, అదేవిధంగా ప్రెసిడెంట్ దగ్గర కనుక ఇది కనుక ఉన్నట్లయితే దాని టైం స్పాన్ మూడు నెలల లోపు దాన్ని డిస్పోజ్ చేయమని చెప్పి చెప్పింది. అని చెప్పినప్పుడు ఇంకా దాంట్లో వన్ ఫార్టీ త్రీకి రిఫర్ చేయాల్సిన అంశం ఏముంది అంటే, హోమ్ మినిస్టర్ వాళ్ళే చెప్పారు ఏమని, ఈ విధంగా గవర్నర్ దగ్గర బిల్స్లో కాలయాపన జరుగుతుంది, ఈ విధంగా కాలయాపన జరగటం మూలంగా పరిపాలన స్తంభిస్తుంది, ఈ విధంగా పరిపాలన స్తంభించకుండా ఉండటానికి, సుపరిపాలనకి మామూలు సాకారం చేయటానికి ఈ బిల్స్కు సంబంధించి గవర్నర్ దగ్గర ఉన్న, ప్రెసిడెంట్ దగ్గర ఉన్న కొంత కాల పరిమితిలో తప్పనిసరిగా వాటిని పరిష్కరించాలని చెప్పారు. దాని ప్రకారమే సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఆ తీర్పులో కూడా అంశాన్ని ప్రస్తావించింది, దయచేసి గమనించాలి. కాబట్టి ఇప్పుడు మన జగదీప్ dhankhar గారు కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎప్పుడు కూడా, ఎందుకంటే దేశంలో మీకు తెలుసు మన దేశంలో మానవ వనరులు ఏ విధంగా ఉన్నాయి. modi గారు చెబుతున్నారు వికి వికసిత్ భారత్ అని చెబుతున్నారు. కానీ మానవ వనరుల్లో కనుక తీసుకున్నట్లయితే అంతకుముందు నూట ఇరవై తొమ్మిదో స్థానంలో ఉన్నాం ప్రపంచంలో మనం. ఇప్పుడు మళ్ళీ ఒక స్థానం ఇంప్రూవ్ అయ్యాం, నూట ఇరవై ఎనిమిదికి వచ్చాం. నూట పదిహేను దేశాల్లో పేదరిక దేశంలో నూట ఐదో దేశం. modi గారు చెబుతున్నారు ఫోర్ ట్రిలియన్ ఎకానమీ అని చెబుతున్నారు. కానీ మీకు తెలుసో తెలీదో తలసరి ఆదాయంలో భారతదేశం నూట ముప్పై ఐదో స్థానంలో ఉంది. ప్రపంచం అన్ని దేశాల్లో నూట ముప్పై ఐదో స్థానంలో ఉంది. కాబట్టి వీటన్నిటినీ పక్కన పెట్టి they want to create a non issue as a issue. ఎందుకంటే ఈ సమస్యల్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళామనుకో వాళ్ళకి చాలా ఇబ్బంది, ప్రజలు కనుక ఆలోచించడం మొదలు పెడితే. నేను ఒకసారి దుష్యంత్ దవే గారి ఇంటర్వ్యూ చూశా. ఆ దుష్యంత్ దవే అంటే సుప్రీంకోర్టు ఆయన ప్రముఖ అడ్వకేటు. ఆయనకు ఒక బీజేపీ మిత్రుడు ఉన్నాడంట, మంచి మిత్రుడు. ఆయన అడిగాడంట, my dear friend, why you are raising this Rama Janmabhoomi issue? There are many issues in the country, but you are you are always మామూలు stroking the emotions of the people అంటే ఆయన ఒక మాట అన్నాడంట, Dushyant Dave, elections are not won by your performance, elections are won by appealing to the emotions. Elections are won by appealing to the emotions. కాబట్టి వాళ్ళు ఇవన్నీ కూడా చేస్తూనే ఉంటారు. కాబట్టి మనం తప్పనిసరిగా ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, కాబట్టి ఇది BJP RSS ఎజెండాలో భాగం, దయచేసి గమనించాలి. ఇటువంటి ముందు ముందు చాలా వస్తాయి. కాబట్టి ఈ కేసును ఒక్కదాన్నే మనం ఇచ్చేయకుండా ఈ కేసును ఒక్కదాని మీద కనుక మనం దృష్టి సారించినట్లయితే వాళ్ళు నిజంగా ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో మనం విస్మరించే పరిస్థితి ఉంది. ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇందాక రాజేంద్ర ప్రసాద్ గారు అంబేద్కర్ చెప్పి గారు చెప్పిన మంచి ఒక వాక్యాన్ని చెప్పారు. అదేవిధంగా అంబేద్కర్ గారు ఇంకో విషయాన్ని కూడా చెప్పారు. ఏం చెప్పారు తెలుసా? రాజ్యాంగాన్ని యథాతథంగా ఉంచి పాలనా వ్యవస్థని మార్చటం ద్వారా ఈ రాజ్యాంగాన్ని లోపల నుంచి డిస్ట్రాయ్ చేయొచ్చు అన్నాడు. ఈ రాజ్యాంగాన్ని లోపల నుంచి నాశనం చేయొచ్చు అన్నాడు. ఒకటే మాట చెప్పాడు, రాజ్యాంగాన్ని యథాతథంగా ఉంచి పాలనా వ్యవస్థని మార్చడం ద్వారా ఈ రాజ్యాంగాన్ని లోపల నుంచే నాశనం చేయొచ్చు అన్నాడు. అంటే ఈరోజు వాస్తవంగా అదే జరుగుతుంది, దయచేసి గమనించాలి. కాబట్టి మీకు తెలుసు, సుప్రీంకోర్టు చెప్పింది ఈ కేసులో రాజ్యాంగం అనేది భారతదేశానికి ఒక ఇరుసు లాంటిది, భారతదేశానికి ఒక సోల్ లాంటిది. ఈ రాజ్యాంగం పరిధి వెళ్ళినప్పుడే ఈ యొక్క మన దేశం యొక్క సమైక్యత సమగ్రత ఉంటుందని చెప్పారు. అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ కూడా చెప్పారు రీసెంట్గా. ఏం చెప్పారంటే, if there is a single unifying factor in India, that is the constitution. So let us strive to strengthen our constitution.